Praise the Lord. యేసు ఆశ్చర్యకరుడు. ఇదే కాలంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా 30వ అధ్యాయం 18వ వచనం చదువుతున్నాను. కావున మీయందు దయచూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు, మేము కరుణింపవలనని ఆయన నిలబడి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మీలో చాలామంది ఆలస్యం అవుతుంది అని అలసిపోయి ఒకవేళ మీరు ఉంటే దేవుడి ఉదయకాలమున ప్రభు మాట్లాడుతున్నాడు. ఆయన నీకు మాట ఇచ్చాడు అంటే ఆలస్యం అవుతుందని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే ఆలస్యం అవుతుంది అంటే ఆయన మాట తప్పుతాడని అర్థం కాదు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు వాగ్దానమును 1000 తరముల వరకు జ్ఞాపకము చేసుకొని నెరవేర్చువాడు. దేవుడు నీకు ఏ విషయంలో మాట ఇచ్చాడు? దేవుడు నిన్ను స్వస్థపరిచే విషయంలో నీకు ఆయన యొక్క కృప చూపుతూ ఆయన నడిపించడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఉదయకాలంలో దేవుడు నీకు వాగ్దానం చేశాడేమో, నేను ఆశీర్వదిస్తాను, నిన్ను నేను నడిపిస్తాను, నేను నీకు తోడై ఉంటాను అని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు ఆయన ఇంత వాగ్దానం చేసి ఉంటే కొంచెం ఆలస్యం అవుతున్నప్పుడు కృంగిపోవద్దు, భయపడొద్దు. ఎందుకంటే ఆయన నిన్ను కరుణించబోతున్నాడు. ఆయన ఇదిగో తన కృపను చూపి ఆయన తన కార్యాన్ని నీ పట్ల జరిగించబోతున్నాడు. ఆయన నిలబడి నీతో ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఆలస్యం అవుతుందని భయపడకండి. ఆలస్యం అవుతుంది అంటే ఆయన మరిచిపోయాడని అర్థం కాదు. కృప చూపబోతున్నాడు, కరుణించబోతున్నాడు. ఇదే కాలంలో దేవుని బిడ్డలారా, దేవుడు గొప్ప కార్యాన్ని మీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఆయన సన్నిధిలో మీరు మొరపెట్టారు గనుక ఆ మొర విని ఆయన మీ ఎడల కరుణించి మిమ్మల్ని నడిపించబోతున్నాడు గనుక ఈ మాటను నమ్మి ప్రభుని విశ్వసించండి. అబ్రహాము జీవితంలో ఆలస్యమైంది, అంత మాత్రాన దేవుని విడిచిపెట్టాడంటే విడిచిపెట్టలేదు. ఇలా బైబిల్ గ్రంథంలో చాలామంది భక్తులను మనం చూసినప్పుడు ఆలస్యమైంది కానీ ఆయన కరుణింపకుండా ఉండలేదు. దేవుడు నిన్ను కరుణించి నీ పట్ల ఆశ్చర్య కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలు ఆలస్యం అవుతుంది, ఇక జరగదేమో అని అలసిపోయారేమో, కానీ నువ్వు అలాంటి దేవుడు కాదు నాయన. నువ్వు కరుణించే దేవుడు. వారి యొద్ద నిలబడి వారి జీవితాల్లో గొప్ప మార్పు, ఆశ్చర్యమైన కార్యాన్ని చేసే దేవుడు కనుక ఎంతమంది నమ్ముతూ విశ్వసిస్తున్నారు వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.